నమస్తే, welcome to D Y news.
N T R జిల్లా ఏ.కొండూరు మండల రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యానికి నిండు ప్రాణాలు వదిలిన ఒంటరి మహిళ కావూరి వరమ్మ కుమారులు రెవెన్యూ అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మనోవేదనతో వివరిస్తున్న మాటలు. ఏ.కొండూరు మండలం పోలిశెట్టిపాడు గ్రామంలో పూట వస్తువులతో ఉండి కూడగట్టుకుని బిడ్డల కోసం నాలుగు సెంట్ల భూమిని కొనుక్కుంటే ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేయమని ఎంఆర్ఓ వీఆర్ఓలకి లంచం ఇచ్చి వారి చుట్టూ తిరిగిన పని చేయనందున మానసిక వేదనతో అనారోగ్యానికి గురై తలలో నరాలు చిట్లి కోమాలోకి వెళ్లిపోయి మృత్యువాతతో పోరాడి కూడా ఆ భూమి గురించి ఆ పిల్లల గురించి ఆలోచించి చివరికి మృతి చెందిన కావూరి వరమ్మ. మృతురాలు కుమారులు నా తల్లిని బ్రతికించగలరా, ఆ భూమి మాకు ఇప్పించగలరా, అధికారులపై జిల్లా కలెక్టర్ వారు చట్టపరమైన చర్యలు తీసుకొని మా భూమిని మాకు ఇప్పించగలరా, నా తల్లిని బతికించగలరా అని మనోవేదనతో మాట్లాడుతున్న కుమారులు.
మండల రెవెన్యూ వారి ద్వారాగా అన్యాయం చేయబడిన స్థితిలో ఇంత యాక్టివ్గా ఉండే మా అమ్మగారు ఇంత యాక్టివ్గా ఉండే మా అమ్మగారు మనోవేదనకు గురై మాకు అన్యాయం చేశారు అని ఏ.కొండూరు మండల రెవెన్యూ వారు కూడా మాకు న్యాయం చేయలేదని మనస్తాపం చెంది మనోవేదనకు గురయ్యి ఇలాగా తలలో మూడు చోట్ల రక్తనాళాలు పగిలి తలలో మూడు చోట్ల రక్తనాళాలు పగిలి రక్తస్రావం అధిక రక్తస్రావం జరిగి కోమాలోకి వెళ్ళిపోయి పది రోజులు ఆసుపత్రి బెడ్ మీద బ్రతుకుతూ బ్రతుకుతూ చావు బ్రతుకులతో పోరాటం చేసి చివరికి తుది శ్వాస విడిచారు. మాకు అన్యాయం చేశారు. మా అమ్మగారిని అన్యాయంగా అమానుషంగా ఈ కారణం చేత చంపివేశారు. మానసికంగా చనిపోయి శారీరకంగా శారీరకంగా కూడా చనిపోయింది. మా నాలుగు సెంట్లు స్థలాన్ని చూపించలేదని మా అమ్మగారు యాక్టివ్గా ఉండే మా అమ్మగారు మనోవేదనకు గురయ్యి వీళ్ళు చేసినటువంటి అన్యాయానికి గాను ఈ మూడు చోట్ల తలలో రక్తనాళాలు పగిలి కోమాలోకి వెళ్ళి ఆసుపత్రిలో బెడ్ మీద మరణించారు. పది రోజులు బెడ్ మీద ఉండి ఇదిగోండి రిపోర్ట్స్. దీంట్లో బ్రెయిన్ హెమరేజ్ బ్రెయిన్ హెమరేజ్ అంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. ఎంత మానసిక వేదనకు గురైతే బ్రెయిన్ స్ట్రోక్ వస్తుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. బ్రెయిన్ స్ట్రోక్ రావడం అంటే సాధారణ విషయాలకి బ్రెయిన్ స్ట్రోక్ రాదు. ఎంతో మనోవేదనకు గురైతే కానీ బ్రెయిన్ స్ట్రోక్ రాదు అని డాక్టర్లు చెప్తున్నారు.
ఆ రోజుల్లో మా అమ్మగారు స్థలం కొనుగోలు చేసినప్పుడు మాకు తినడానికి స కనీసం అన్నం కూడా సరిగా ఉండేది కాదు. మా అమ్మగారు కష్టపడి పనిచేసి రెక్కల కష్టం ద్వారాగా సంపాదించినటువంటి ఆ సంపాదనతో రూపాయి రూపాయి కూడగట్టుకొని మా పిల్లలకు ఉపయోగపడుతుందని చెప్పి నాలుగు సెంట్ల స్థలాన్ని కొనుగోలు చేసి ఉన్నారు. ఆ నాలుగు సెంట్ల స్థలాన్ని దౌర్జన్యంగా ఆక్రమించిన వ్యక్తుల నుంచి విడిపించమని రెవెన్యూ వారిని ప్రాధేయపడగా వారు కూడా అన్యాయం చేసి ఉన్నారు. డబ్బులైతే లంచంగా తీసుకున్నారు, కానీ మాకైతే న్యాయం ఎటువంటి న్యాయము కూడా చేయలేదు. ఈ రెవెన్యూ వారు చేసినటువంటి అన్యాయానికి గాను మా అమ్మగారు అన్యాయంగా అమానుషంగా మానసిక వేదనకు గురయ్యి మరణించి ఉన్నారు.
మొన్న ఆదివారం ఆదివారం డేటు
మొన్న జూలై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకు గాను తుది శ్వాస హాస్పిటల్ బెడ్ మీద విడిచి ఉన్నారు.
మధ్యాహ్నం
అంతకుముందు పది రోజుల నుంచి ఈ వేదనతో ఆల్రెడీ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్ బెడ్ మీద ఉండి చావు బతుకులతో పోరాడుతూ నా స్థలానికి ఇలాగ అన్యాయంగా చేసి ఉన్నారు, న్యాయమే జరగలేదు అని ఆలోచిస్తూనే ఆ రోజు నుంచి ఈ ఎంఆర్ఓ గారు మురళీ గారు చేసినటువంటి ఈ అన్యాయమైనటువంటి ఈ కార్యానికి గాను మా అమ్మగారు ఇలా మరణించి ఉన్నారు.
కన్నీరు విడిచారు కన్నీరు విడిచారు.
వీళ్ళ మీద చర్య తీసుకొని మా అమ్మగారిని బ్రతికించి తీసుకురావాల్సిందిగా విన్నవించుకుంటున్నాము. మా అమ్మగారిని బ్రతికించి తీసుకురాగలుగుతారా? మా స్థలాన్ని నాలుగు సెంట్లుగా చూపించగలుగుతారా? చూపించండి, మా అమ్మగారిని బ్రతికించి తీసుకురండి. వీళ్ళు చేసిన అన్యాయాన్ని వీళ్ళు చేసిన అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళకి తగిన శిక్ష పడేలాగా కలెక్టర్ గారు తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు మేము చెప్పిన మాటే కాదు, మా రిపోర్ట్లను గమనించండి, మా రిపోర్ట్లను చూడండి, మా స్థలాన్ని పరిశీలించండి. మీరుగా వచ్చి చూసినా మీరుగా వచ్చి చూసినా మా స్థలము ఇలాగ అన్యాయం జరిగింది, ఈ రెవెన్యూ వారు చేసిన అన్యాయం కూడా కరెక్ట్గానే ఉంది అని నమ్మితేనే వాళ్ళని శిక్షించండి. లేదంటే మీరు చేసేటటువంటి శిక్షకు ఏదైనా కానీ మేము బాధ్యులుగా ఉంటాము అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.